అయితే మన మోర్తాడ్లో కస్తూర్బా స్కూల్ ఉంది కదా, అయితే కస్తూర్బా స్కూల్లో మన ఒక విద్యార్థి మెట్లపై నుంచి పడ్డది. అయితే మెట్లపై నుంచి పడితే అయితే వాళ్ళ పేరెంట్స్ వచ్చే వరకు, అంటే వాళ్ళ తల్లిదండ్రులు వచ్చే వరకు ఎటువంటి ట్రీట్మెంట్ అందించలేదు ఆ పాపకు. అయితే ఆ పాపకు కాలు ఫ్రాక్చర్ అయిందని చెప్పి తెలిసింది. అయితే అలా తల్లిదండ్రులు వచ్చే వరకు ఆ పాప ఎంత అల్లాడి ఉండొచ్చు పాపం, పెయిన్తోని నొప్పితోని. మినిమము హాస్పిటల్కి తీసుకెళ్ళి చూపిస్తే ఏమవుతుండే? మన కస్తూర్బా మోర్తాడ్లో స్కూల్లో పరిస్థితి. పిల్లల్ని మీరు జాగ్రత్త చూసుకుంటారని చెప్పేసి మీ మీద నమ్మకంతో పంపిస్తారు కదా. మరి అక్కడున్న స్టాఫ్ ఎందుకు ఇంత నిర్లక్ష నిర్లక్ష్యం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నదో నాకు అర్థమవుతలేదు. ఇప్పుడు మీ ఇంట్లో పాపలు కూడా ఉంటారు, మీ ఇంట్లో బాబులు ఉంటారు, పిల్లలు ఉంటారు. అది మీ ఇంటి వాళ్ళకి కూడా అట్లయితే అట్లనే మీరు వాళ్ళ తల్లిదండ్రులు వచ్చే వరకు మీరు ట్రీట్మెంట్ చేపియారా? ఆ పాప వాళ్ళ మమ్మీ డాడీ వచ్చే వరకు ఎంత అసలు ఎంత అల్లాడి ఉండొచ్చు వాళ్ళ పాపం. పాప ఎంత అల్లాడి.